హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి మండే వ్లాగ్ అనమాట. మండే అయితే తొందరగానే కుక్ చేస్తున్నాను, because మా హస్బెండ్ అయితే ట్వెల్వ్ ఓ క్లాక్కే ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. సో అలా అనేసి నేనైతే లేవగానే ఫస్ట్ అయితే ఇల్లు ఏం తూడ్చుకోలేదు, ఊడ్చుకోలేదు. ఫస్ట్ అయితే టీ పెట్టేశాను. అండ్ ఇంకో స్టవ్ పైన అయితే పుంటికూర పప్పు చేద్దామన్నట్టుగా పుంటికూర పప్పుకైతే కుక్కర్లో వేసి లిడ్ క్లోజ్ చేస్తే అది కూడా పెట్టేస్తే రెండు కుక్ అవుతాయి కదా. సో ఇవి పెట్టేసి నేనైతే రూమ్స్ రెండు ఊడ్చేసుకొని తూడ్చేసుకున్నాను. అండ్ అలాగే బయట కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. So at a time two works చేసేస్తున్నాను, ఎందుకంటే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారనుకోండి, తర్వాత మా బాబుతో నాకు అవ్వదు కదా. సో అలా అనేసి తను ఉన్నప్పుడే ఈ పని అయిపోతే నేను ఇంట్లో పని ఎంత లేట్ అయినా పర్లేదు అన్నట్టుగా నేనైతే ఫస్ట్ ఈ పనితో అయితే మొదలు పెట్టాను అనమాట. సో ఇంకా పసుపు ఆయిల్ అవన్నీ వేసేసి ఇంకా లిడ్ క్లోజ్ చేసి ఇంకో స్టవ్ పైన పెట్టేస్తే అది కుక్ అవుతూ ఉంటుంది కదా. సో అలా అనేసి నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ రైస్ కూడా కడిగి కడగాలి, కడిగి కుక్కర్లో పెట్టేస్తే అది కూడా అయిపోతుంది. సో ఇంక ఇది పెట్టేసిన తర్వాతకి రైస్ కడగొచ్చు అన్నట్టు నేనైతే ఫస్ట్ టీ పెట్టేసి ఇంకో స్టవ్ పైన అయితే పప్పు పెట్టేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే ఇంకా రైస్ కడగాలి. సో నేను వచ్చేసి ఒక ఫైవ్ డేస్ నుండి అయితే వీడియోస్ పోస్ట్ చేయలేదు, నిన్నటి నుండే పోస్ట్ చేస్తున్నాను. సో రీజన్ కూడా నేను లాస్ట్ వీడియోలో అయితే చెప్పానండి. అండ్ ఇంకోటి వచ్చేసి ట్రైపాడ్ కూడా నేను తీసుకున్నాను, కాకపోతే ఏంటి అంటే దానికి సపరేట్గా మొబైల్ హోల్డర్ అయితే తీసుకోలేదు. అంటే మా హస్బెండ్ తీసుకొచ్చారు, దానికే రింగ్ రింగ్ లైట్ వచ్చింది. సో ఆ రింగ్ దానికి మొబైల్ హోల్డర్ ఉంది, కాకపోతే నార్మల్ మొబైల్ హోల్డర్ లేదు. సో అదేమవుతుంది అంటే వెయిట్ ఇదే వంగిపోతుంది అనమాట. సో అలా అని మళ్ళీ ఎందుకు రింగ్ లైట్ పాడైపోతే మళ్ళీ దానికి డబ్బులు, అదేదో మొబైల్ హోల్డర్ కొనుక్కుంటే బెటర్ కదా అన్నట్టుగా నేనైతే ఇంకా మొబైల్ హోల్డర్ కొన్నాక వాడదాం అన్నట్టు అదైతే ఇంకా పక్కన పెట్టేశాను అనమాట. నార్మల్గా నేను ఎలా షూట్ చేశానో స్టార్టింగ్ నుండి అలానే ఇప్పుడు పెడుతున్నాను, చూడాలి ఇంకా కొనాలి. సో ఇంకా టీ అయితే అయిపోయింది. ఇంకా మా బాబు కోసం అనేసి హాట్ వాటర్ పెట్టాను సెరెలాక్ కోసము. మళ్ళీ ఇది అయిన తర్వాతకి టీ అయినా పెట్టొచ్చు కదా అన్నట్టుగా ఇంకా మా బాబుకి అయితే సెరెలాక్ కల్పిస్తున్నాను. మా హస్బెండే తినిపించారు ఈరోజు కూడా, అంటే నేను కొంచెం హడావిడిగా వంట చేస్తున్నాను కదా, సో అలా అని ఇంకా టీ ఇంకా మరగాలి కదా అన్నట్టుగా మళ్ళీ టీ పెట్టాను అనమాట. అంటే టీ ఎక్కువ మరిగితేనే మాకు టేస్ట్ నచ్చుతుంది, సో అలా అనేసి ఎక్కువసేపు మరగనిస్తాము. అంటే ఇప్పుడు అంత పెట్టామా అందులో హాఫ్ అయిపోవాలి, అంతవరకు మరుగుతూ ఉంటుంది అది.
ఇంక ఈరోజు పప్పు అయితే అస్సలు ఉడకలేదు. అంటే ఫస్ట్ టైం విజిల్స్ వచ్చేసాయి వచ్చేసాయి కదా అని నేను ఆఫ్ చేసేసాను. ఓపెన్ చేసి చూసి మిదిపి కూడా చూశాను, కొంచెమే కదా మిదిపిపోతుందేమో రుబ్బితే అనుకున్నాను తప్పించి, కానీ అది అవ్వలేదు. పప్పు పప్పు కిందే ఉంది. మళ్ళీ కొన్ని వాటర్ వేసేసి మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి ఒక త్రీ విజిల్స్ వరకు పెట్టేశాను. ఇంక ఉడికిపోయింది. అంటే పుంటికూర పులుపు అంటారు కదా, సో అందుకు పప్పు ఉడకలేదో ఏమో మరి నాకు తెలీదు. ఎవ్రీ టైం అయితే బాగానే ఉడికిపోతుంది, ఈసారి మాత్రం విసిగించేసింది. ఇంకా తర్వాత పెట్టి తీసినాక అయితే ఇంకా బాగానే ఉడికిపోయింది. ఇంకెల్లిపాయలు ఏమంటారు ఎండుమిర్చి అయితే లేవు, సో ఇంకెవరు తెస్తారులే అన్నట్టుగా నేనైతే ఓన్లీ కరివేపాకు వేసేసి పోపు వేసేసాను. జీలకర్ర ఆవాలు కరివేపాకు వేసి అయితే పోపు వేసాను అనమాట. సో ప్లీజ్ గైస్, ఎవరైనా మీలో నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని క్లిక్ చేసి నా వీడియోస్ అన్నీ చూడండి. మీకు గనక వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో నేను టూ డేస్ బ్యాక్ అయితే నా ఇంట్రో అనేది పోస్ట్ చేశాను. సో ఇంకా ముందు ముందుకి ఇంకా వేరే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. కాకపోతే అప్పటి వరకు అయితే నాకు ఏం పోస్ట్ చేయాలో తెలియదు కదా, సో నేను అనుకున్నట్టుగా వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తూనే ఉంటాను. సో ఇదండి, ఇంకా పప్పు అయితే పోపు వేసేస్తున్నాను. ఇది వేసే ముందు నేను బయట స్టెప్స్ ఊడ్చాను. ఇప్పుడు ఇంక ఇది పోపు వేసేసి వెళ్ళి ఇంకా బయట స్టెప్స్ తుడవాలన్నమాట. ఇంకా ఇది రెడీ అయిపోతే మా హస్బెండ్ అయితే ఆల్రెడీ రెడీ అయిపోయారు. ఎందుకు ఈరోజు తొందరగా వెళ్తున్నారంటే నిన్నటి వీడియోలో చెప్పాను కదా మా తమ్ముడు బర్త్డే అనేసి. సో కొంచెం బయటికి వెళ్తున్నాము, అందుకనేసి ఇంకా అందరం కలిసి వెళ్తున్నాం కదా, నువ్వు రా అని చెప్పారంట. సో అలా అనేసి ఇతను ట్వెల్వ్కి వెళ్ళి నైన్కి వస్తానని అయితే వెళ్తున్నారు. సో నేను బాబుని ఎత్తుకొని వీడియో తీస్తున్నాను, అందుకే కొంచెం అది అలా ఊగుతూ వచ్చేసింది అనమాట. వీడియో ఇగ్నోర్ చేసేయండి. సో తనకైతే ఇంకా బాక్స్ అయితే కట్టించేసాను, ఇంకా తనైతే వెళ్ళిపోతున్నారనమాట. సో అలా కొంచెం వీడియో అయితే తీసాను. తనకి ఇష్టం ఉండదు, కాకపోతే నేనే అలా తీసాను. ఇంకా బాయ్ చెప్తున్నారు. సో వెళ్ళిపోయారు కూడా. ఇంకా తను వెళ్ళగానే నేనైతే వచ్చి బాబుకి స్నానానికి ఆల్రెడీ హీట్ వాటర్ తనే పెట్టేశాడు, తను స్నానం చేసుకొని. ఇంకా అవి హీట్ అయితే బాబుకి స్నానం చేయించేసి వాడిని పడుకోబెట్టేసాను రెడీ చేసి. ఇంకా వాడిని పడుకోబెట్టి నేను మిగతా పనులు స్టార్ట్ చేశాను. అంటే మా బాబుకి కిచిడియే ఇష్టం, అది బాగా తింటున్నాడు. సో అలా అనేసి ఇంకా డైలీ నేనైతే అదే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇంక ఇది పొయ్యి మీద వేసేసి కొన్ని బట్టలు ఉన్నాయి నైట్ ఆరలేదని లోపలేసాను, అవి ఫోల్డ్ చేసేసి ఇంకా దాని తర్వాతకి గిన్నెలు కూడా వాష్ చేసుకొని కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి బట్టలు వాష్ చేయాలన్నమాట. సో అలా అనేసి ఇంకా నేనైతే బాబు పడుకున్నాడు కదా అని ఫాస్ట్గా అయితే పనులు చేసేస్తున్నాను. సో నేనైతే వీడియో ఇంత ఫాస్ట్ ఫార్వర్డ్లో ఎందుకు పెడుతున్నానంటే నేను నాకు వర్క్ ఉండేది ఓన్లీ ఆఫ్టర్నూన్ వరకే అండి. అంటే మార్నింగ్ మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత నాకు ఆల్మోస్ట్ గిన్నెలు ఒక్కటే ఉంటాయి తిన్నవి. సో ఇంకా ఆ తర్వాతకైతే నాకు అస్సలు పని ఉండదు, జస్ట్ ఇల్లు ఊడ్చుకోవాలి, అండ్ ఇంకేంటి, గిన్నెలు బోర్లు ఇచ్చుకోవాలి అంతే. అంతకు మించి నాకు ఇంకేం వర్క్ ఉండదు, వంట కూడా ఉండదు. మ్యాక్సిమం మార్నింగ్ వండిందే ఉంటుంది. సో అలా అని నేను షూట్ చేసేదే కొద్దిగా, ఇంకా దాన్ని నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టకపోతే మీకు బోర్ వచ్చేస్తుంది అన్నట్టుగా నేనైతే అలా ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెడతాను. సో మీరే చెప్పాలి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాలా లేకపోతే స్లోగా పెట్టాలా అనేది మీరు కామెంట్ చేయండి.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు కడిగేసి ఇంకా నేనైతే స్నానం చేసేసుకొని బట్టలు ఉన్నాయన్నమాట, బట్టలు వాష్ చేయాలి. సో ఇంకా మా బావ అయితే పడుకున్నాడు. సో తను లేచేలోపు నేను బట్టలు కూడా వాష్ చేసేసుకుంటే నాకు ఇంకేం పని ఉండదు. తనకు తినిపించాలి, నెక్స్ట్ నేను లంచ్ చేయాలన్నమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంకా మా బాబుని చూస్తూనే నేను ఇంకైతే గిన్నెలు అయితే కడిగేస్తున్నాను. చెప్పాను కదా వాడు పడుకున్నాడని, సో అందుకే మీతో అయితే నేను మెల్లగా మాట్లాడాను అనమాట. ఇంకా గిన్నెలు వాష్ చేసేసుకొని వాటర్ కూడా హీట్ అయిపోయాయి. ఇంకా నేను స్నానానికి వెళ్ళిపోవాలి. ఇంకా అలా అని నేనైతే ఫాస్ట్గా గిన్నెలు అయితే తోమేస్తున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి మేమైతే బయటికి వెళ్తున్నాం అనమాట. ఎందుకు అంటే చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మా తమ్ముడు బర్త్డే అని. సో తనైతే పార్టీ ఇస్తున్నాడు. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే వెళ్తున్నాము. ఇంకా అలా అని నేను వంట కూడా ఈరోజు కొద్దిగా చేశాను అనమాట. అంటే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా, సో అలా అని తను మాకు నిన్న నైటే చెప్పేశాడు. సో అలా అనేసి మేము తక్కువే కుక్ చేశాను అనమాట, ఓన్లీ టూ టైమ్స్కి అన్నట్టుగా. సో ఇంకా గిన్నెలు అయితే అన్నీ వాష్ చేసేసుకున్నాను. ఇంకా అప్పటికి ఈవినింగ్ కూడా కొన్ని గిన్నెలు అయితే కడిగాను అనమాట. అంటే నేను తిన్న ప్లేట్ అవి ఏం వాష్ చేయలేదు. సో అవన్నీ నేను ఈవినింగ్ వాష్ చేసుకొని మళ్ళీ ఇల్లు అవన్నీ క్లీన్ చేసేసుకొని వెళ్ళాను మా మమ్మీ వాళ్ళ ఇంటికి. ఇంక ఇక్కడైతే గిన్నెలు అయిపోయాయి. మా షింక్ ఏంటి అంటే జాలీలా ఉంటుంది కదా, అది ఒకటేసారి తీసేస్తే వాటర్ అన్నీ బయటకు వస్తున్నాయి అనమాట. సో అలా అని కొద్ది కొద్దిగా ఆగుతూ తీయాలి. ఇంకా ఫైనల్గా గిన్నెలు అయితే అయిపోయాయి. సో నా కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది. ఆల్మోస్ట్ కౌంటర్ టాప్ క్లీన్ ఉంటే కిచెన్ మొత్తం క్లీన్ ఉన్నట్టే కదా. సో అలా నా కౌంటర్ టాప్, షింక్ ఇవన్నీ అయితే క్లీన్ అయిపోయాయి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను. అంటే మా తమ్ముడు వాళ్ళు వచ్చారు, కాకపోతే వాళ్ళ దగ్గర ఉండట్లేడు మా బాబు. సో అలా అని ఇంకా వాడిని ఎత్తుకొని వచ్చి ఇంకా వాడు ఆడుతూ ఉంటాడు అనేసి నేనైతే బట్టలు ఆరేస్తున్నాను. చూడండి ఎలా ఇస్తాడో, ఒక్కొక్కటి తీసి ఇస్తాడు లేదా కింద పడేస్తాడు, అట్లా ఆడుతూ ఉంటాడు. ఇంకా సర్లే ఇంకా అలానే సైలెంట్గా కూర్చుంటున్నాడు కదా అని నేను ఏమనను అనమాట. అలా ఇస్తూ ఉంటే తీసుకొని ఆరేస్తాను. ఈరోజు ఎండ అయితే బాగా కొట్టిందండి, బట్టలు అయితే చక్కగా ఆరిపోయాయి. అసలు నేను మార్నింగ్ వేసాను, మార్నింగ్ అంటే కూడా ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయిపోయింది. నేనైతే సిక్స్ ఓ క్లాక్కి తీసానంటే పడుకున్నాను, అలానే నిద్రపోయాను అనమాట. ఇంకా లాస్ట్లో ఉన్నాయి బట్టలు కూడా ఆరేసి ఇంకా ఈవినింగ్ అయితే అలా బయటికి వెళ్ళాం. సో ఈ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. హోప్ you guys మీకు నచ్చింది అనుకుంటున్నాను. బాయ్.